Hello friends, welcome back to S L P Farms మరియు S L P Agri channel YouTube channels. ఇక ఈరోజు వీడియో వచ్చేసరికి మీకు పెరు క్రాస్కి సంబంధించిన పిల్లలు, అలాగే భీమవరం జాతికి సంబంధించిన ఒక ఆరు పిల్లలకి సంబంధించిన వీడియో ఇది. వివరాలు అయితే క్లియర్గా చెప్తాను, ప్రతి వివరాలు కూడా వీడియో చివరి వరకు చూడండి. ఒక వన్ అండ్ హాఫ్ మినిట్, రెండు నిమిషాల మించి వీడియో అయితే ఉండదు. వీడియో చివరి వరకు చూసి ఆ తర్వాత కాల్ చేయండి. ఇక్కడ వీడియోలో మీకు చూపించిన పిల్లలు వచ్చేసరికి మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. ఆరు కూడా రెండు నెలల వయసు అయితే వీటికి కంప్లీట్ అయిపోయింది. రెండు నెలల వయసు కలిగిన పిల్లలు. సో వీటిలో వచ్చేసరికి నాలుగు పెరు క్రాస్ పెట్ట పిల్లలు, అలాగే రెండు పుంజు పిల్లలు ఉన్నాయి. రెండు కూడా భీమవరం జాతికి సంబంధించిన మెట్ట వాటానికి సంబంధించిన పుంజు పిల్లలు రెండు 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 కూడా అబ్రాస్ పుంజు పిల్లలు అవి. పెట్టలు వచ్చేసరికి ఇవి పెరు క్రాస్కి సంబంధించిన పెట్టలు ఇవి. మొత్తంగా నాలుగు ఉన్నాయి. నాలుగు కూడా మంచి రంగులు. సేతువ ఒకటి, డాగ్ ఒకటి, అలాగే పచ్చకాకి ఒకటి, ఇంకొకటి కాకి పెట్ట పిల్ల. ఇలా మొత్తంగా నాలుగు రంగులు మంచి పెట్ట పిల్లలు ఉన్నాయి. ఇవి నాలుగు, అలాగే రెండు పుంజు పిల్లలు, మొత్తంగా ఈ ఆరు కలిపి మనకి ఐదు వేలుగా చెప్పడం జరుగుతుంది. వయసు వచ్చేసరికి రెండు నెలల పైబడి వీటి వయసు అనేది ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా కాల్ చేయండి. మన అడ్రస్ వివరాలు వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రావులపాలెం దగ్గర ఫామ్ ఏరియా వచ్చేసరికి, ఫామ్ నేమ్ వచ్చేసరికి Sri Lakshmi Prasanna quality chick farms. So మన ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే మీకు రెగ్యులర్గా వీడియో అయితే వస్తూ ఉంటుంది. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి, అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చేసరికి మెయిన్గా ట్రాన్స్పోర్ట్ కొంచెం దూరం ఏరియాలు వచ్చేసరికి హైదరాబాద్, గుంటూరు, ఒంగోలు, విజయవాడ ఈ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉంటుంది. అలాగే దగ్గరలో వచ్చేసరికి మనకి మిగిలిన ఏరియాలు వచ్చేసరికి మన రావులపాలెం చుట్టుపక్కల తణుకు, అమలాపురం, రాజమండ్రి, అలాగే తాడేపల్లిగూడెం ఈ ఏరియాల్లో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నారో ఒక అడుగు వచ్చి చూసి తీసుకుంటే బెటర్ బ్రదర్. ఎందుకంటే మీరు కూడా ఫామ్లో బ్రీడర్లు చూసినట్టు ఉంటుంది, అలాగే మన క్వాలిటీ ఏంటన్నది ఒకసారి మీరు కూడా దగ్గరగా చూసినట్టు ఉంటుంది. సో అది ఈరోజు ఈ వీడియో. ఈ పిల్లలు కనుక మీకు నచ్చి మీరు తీసుకోవాలనుకుంటే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ డీటెయిల్స్ టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇచ్చాను, అక్కడి నుంచి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.